ఆల్వాల్ టిమ్స్ ఆసుపత్రిని 897 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మాణం చేపట్టినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు. ఆసుపత్రి 11.53 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రి నిర్మాణం ఇప్పటికే 90% పూర్తయిందన్నారు. సనత్ నగర్, ఎల్బీ నగర్ టిమ్స్ నిర్మాణాల్లో ధర్మశాల ఉన్నప్పుడు అల్వాల్ ఎందుకు నిర్మించడం లేదని అధికారుల్ని మంత్రి నిలదీశారు. వాస్తు పేరిట గత ప్రభుత్వం మార్పులు చేర్పులు చేయడంతో పనుల్లో ఆలస్యం జరిగిందని మంత్రి వెంకటరెడ్డికి నిర్మాణ సంస్థ తెలిపింది. టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణంపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారన్నారు మంత్రి. ఈ ఏడాది డిసెంబర్ నాటికి ఈ 3 టీమ్స్ పూర్తి చేయాలని ఆదేశించారన్నారు.
నిన్న కూడా మా మినిస్టర్, హెల్త్ మినిస్టర్ గారు హోల్ డే రివ్యూ పెట్టుకున్నాడు. మెడిసిన్స్ తో పాటు ఇప్పుడే చెప్పినాం, ఒక్క సంవత్సరంలో 1600 కోట్ల పేదవారికి ఆ 3 లక్షల అప్పు దొరుకుతుందా? ఎవరు పోయినా నువ్వు పోతున్నా ఎల్ఓసి నీకు ఎప్పుడు ఎమ్మనే ఈ లెటర్ ఇస్తే 3 లక్షలు సేమ్ డే ఇస్తుండ్రు.
మీరు ఇచ్చినా ఇచ్చేస్తాను. అంటే
ప్రతిపక్ష నేతలకు సీఎంఆర్ఎఫ్ ఇవ్వట్లేదని ఆరోపణ చేస్తారు సార్.
పోయిన గవర్నమెంట్ ఎల్ఓసి ఎందుకు ఇయ్యలే?
అదే
అదే ప్రజాపాలనకు ఒక కుటుంబ పాలనకు తేడా ఏంటంటే ఇది పేదవాడు వచ్చి నాకు జబ్బు వచ్చిందంటే 3 లక్షల గంటలు ఎల్ఓసి ఇస్తే ఆపరేషన్ చేసుకొని బయటికి పోతుంది.
సార్, గత ప్రభుత్వంలో శరవేగంగా జరిగిన పనులు, గత ప్రభుత్వంలో శరవేగంగా జరిగినాయి, ఇప్పుడు ఎందుకు మందకొడిగా సాగుతున్నాయి ఈ పనులు?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. తెరవే తెరలే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవన్నీ ఇక్కడే ఉన్నాను. మొన్ననే 100 కోట్ల పేమెంట్ కూడా రిలీజ్ చేయించాం. ఈయనకు ఎన్ఓసి లేకుండే కొందరు.